చేయాలి కమలాకర్ కుటుంబానికి వెంటనే ఇవ్వాలి. 10 ఎకరాల భూమిని వెంటనే ఇవ్వాలి. 10 ఎకరాల భూమిని వెంటనే. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. న్యాయం చేయాలి కమలాకర్ కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి కమలాకర్ కుటుంబానికి వెంటనే ఇవ్వాలి 10 ఎకరాల భూమిని వెంటనే. సస్పెండ్ చేయాలి అధికారులను వెంటనే, సస్పెండ్ చేయాలి అధికారులను వెంటనే. ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి.
9948
మా మామగారు కంజర్ల కమలాకర్ రావు గారు స్వాతంత్ర సమరయోధులు. స్వాతంత్ర సమరయోధులు.
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
మా మామగారు చనిపోయిన తర్వాత మా అత్తగారికి పింఛన్ వచ్చింది, భూమి ఇచ్చిండ్రు, భూమి కేటాయించిండ్రు. 2008లో కేటాయించిండ్రు. అప్పటి నుంచి తిరిగితే మాకు 2021లో భూమిని హద్దులు పెట్టి సర్వే చేసి సర్వే నెంబర్ ఇచ్చారు. పట్ట పాస్బుక్లు ఇమ్మని తిరిగితే ఎంతకు ఇవ్వలేదు. మేము భూమి చూపించిన తర్వాత మేము బండలు, గుండ్లు, చెట్లు అన్నీ తీసి క్లీన్ చేసి మొత్తం చెట్టు పంట వేసుకున్నాం. మొన్న పంట వేసిన తర్వాత ఆ ఊరి వాళ్ళని, ఎక్స్ పార్టీ వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఆ భూమిని పంటనంతా చెడగొట్టి మేపించి మమ్మల్ని లేదు భూమి లేదు ఏం లేదని మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి ఇవ్వకుండా చేసిండ్రు. ఎన్నిసార్లు తిరిగినా పాస్బుక్ ఇవ్వమని కలెక్టర్ గారు స్పందిస్తుండ్రు, కానీ ఆర్డీఓ ఎంఆర్ఓ గారు మాత్రం మమ్మల్ని ఏది చేయట్లేదు. మేము ఉన్నంతసేపు సరే అని అంటారు. మేము వెళ్ళి వచ్చిన తర్వాత మాకు భూమి లేదు ఏం లేదు అన్నట్టు మాట్లాడుతుండ్రు. భూమిని ఇయ్యమంటే అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది, ఇప్పుడు రండి అప్పుడు రండి, ఇంకా 2 నెలలకు రండి, 3 నెలలకు రండి, మేము ఈ పని ఉన్నది ఆ పని ఉన్నది అంటారు. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుండ్రు. దాని గురించే మేము ఇప్పుడు పట్టా పాస్బుక్ల గురించే మేము పోరాడుతున్నాం సార్.
మా భూమి మాకు చూపెట్టి మాకు పట్టు పాస్బుక్లు ఇవ్వాలని మా ఆలోచన సార్.
ఎంఆర్ఓ గారిని ఆర్డీఓ గారిని సస్పెండ్ చేయాలి. మాకు న్యాయం చేస్తేనే ఏం లేదు, న్యాయం చేయకపోతే తప్పక మేము వచ్చి మళ్ళీసారి అయినా కూడా ఇక్కడనే కూర్చొని ఈ కలెక్టర్ ఆఫీస్ ముందే మేము చచ్చిపోతాం. అప్పుడు కానీ తెలుస్తుంది వాళ్ళకు.
హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం కొండపర్తి గ్రామానికి చెందిన స్వాతంత్ర సమరయోధుడు కంజర్ల కమలాకరరావు.
మరి ఆయన చేసినటువంటి సేవలకు గాను ఆయన భార్య అయినటువంటి కంజర్ల చొక్కమ్మ గారికి వెంకటాపూర్ మండల కేంద్రంలోని సర్వే నెంబర్ 368లో అప్పటి ప్రభుత్వం మరి 10 ఎకరాల భూమిని కేటాయించింది. ఈ భూమికి 2021లో హద్దులు చూపెట్టగా నాటి నుండి మరి స్వాతంత్ర సమరయోధుల కుటుంబీకులు సదరు భూమిని మరి సాగు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో స్థానికుల ముసుగులో మరి అధికారులు కబ్జాదారులను ప్రోత్సహిస్తుంటే మరి స్థానికుల ముసుగులో అక్కడ ఉన్నటువంటి కబ్జాదారులు మరి వీరిని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేసి వీళ్ళు పంట పెట్టుకున్నాక వాళ్ళు పంటలు ఖరాబు చేసుడు ఇట్లాంటివి జరిగినాయి. దీన్ని ఆర్డీఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, గౌరవ తహసీల్దార్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన సందర్భంలో మేము తప్పకుండా న్యాయం చేస్తాం, సదరు భూమిని అటవీ శాఖకి ఇచ్చినాం కాబట్టి మీకు వేరే కాడ భూమి ఇస్తామని వాళ్ళు చెప్పిండ్రు. అయితే అటవీ శాఖకు ఎప్పుడు ఇచ్చినారని మేము అడిగితే 2016లో ఇచ్చినామంటారు. కానీ 2021లో అటవీ శాఖ వాళ్ళు కూడా హద్దులు పెట్టినప్పుడు ఉన్నారు, అటవీ శాఖ వాళ్ళు అటవీ శాఖ కింద లేదని అన్నారు. కాబట్టి అధికారులు మరి స్వాతంత్ర సమరయోధుల కుటుంబం పట్ల వివక్షతను ప్రదర్శిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు స్పందించి మరి సదరు భూమిని వీరికి అప్పగించాలి, దానికి పట్టాదారు పాస్బుక్లు ఇవ్వాలని మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వేరే కాడన్నా ఆల్టర్నేట్గా ప్రత్యామ్నాయం చూపెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. రేపు గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సచివాలయాన్ని, ఆయన యొక్క ప్రజా ప్రగతి భవన్ను ముట్టడిస్తాం. తస్మాత్ జాగ్రత్త, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మరి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక పోరాటాలకు, ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలకు ప్రజా ఉద్యమాన్ని నడుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు మాధవ్ సురేష్, నేను దళిత సంఘాల జేఏసీ ఉమ్మడి జిల్లా చైర్మన్.
నా పేరు ముంజాల భిక్షపతి గౌడ్, ములుగు జేఏసీ అధ్యక్షుని. ఒకటే ముచ్చట, ఏం లేదు. ఆ స్వతంత్ర సమరయోధుల కుటుంబానికి, కమలాకర్ కుటుంబానికి న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. కలెక్టర్ వల్ల ఓన్లీ నిరసన కార్యక్రమం. రేపు కలెక్టర్ ముట్టడి అవసరం టెంట్ వేసుకుని ఇక్కడే కూర్చుంటాం. టెంట్ వేసి ఇక్కడే కూర్చోవడం జరుగుతుంది. భవిష్యత్ కార్యాచరణ కూడా అన్ని రాజకీయ పార్టీలు కూర్చొని మధ్యలో ఒక భవిష్యత్ కార్య ఈ సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఈ జాతర సందర్భంగా కొద్దిగా బిజీ ఉండడం వల్ల దాన్ని వాయిదా వేస్తున్నాం. సంక్రాంతి వెళ్ళిన తర్వాత అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. అన్ని రాజకీయ పార్టీలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ వారి ఆధ్వర్యంలో ప్రకటిస్తాం. ఇక్కడ అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూర్చోబెట్టి ఇక్కడ ఒకటి అఖిలపక్ష కమిటీ సమావేశం కూడా అవసరం అఖిలపక్ష కమిటీ అయితే వీళ్ళ మీద స్వతంత్ర సమరంలో వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని ఆ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అందరూ ఈ జాతర అయిపోయిన తర్వాత, ఇప్పుడు జాతర వల్ల బిజీ ఉండడం వల్ల దాన్ని వాయిదా వేస్తున్నాం. ఈ జాతర అయిపోయినాక ఆందోళన కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం.